రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలను పూర్తిగా కోల్పోయారని, రాబోయే ఎన్నికల వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి తప్పదని ఉద్దేశంతో కొత్త కొత్త డ్రామాలు అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారని, అందులో ఒకటి గతంలో ఎయిర్పోర్ట్లో కోడి కత్తితో జగన్మోహన్ రెడ్డిపై దాడి తద్వారా ప్రజల్లో సింపతి వచ్చి ఓట్లు దక్కుకున్నాడు. మళ్లీ ఇప్పుడు ఎన్నికల సమయంలో గులకరాయితో దాడి మరొక డ్రామాను తెరదీశారని, ఇది రాష్ట్ర ప్రజలు నమ్మే స్థితిలో లేరంటూ సత్యవేడు మండల జనసేన పార్టీ అధ్యక్షుడు రూపేష్ మీడియా సమావేశంలో తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఐదేళ్ల పరిపాలనలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోగా నూట ముప్పై ఆరు సార్లు బటన్ నొక్కి కార్యక్రమాలు మాత్రమే చేశారని, అందులోనూ ఏ అర్హుడైన వారికి డబ్బులు రుణాలు పడలేదని, ఇవన్నీ ప్రజలు గుర్తిస్తున్నారంటూ సత్యవేడు మండల జనసేన పార్టీ అధ్యక్షుడు రూపేష్ పేర్కొన్నారు.
అదేవిధంగా సత్యవేడు మండలంలో ఉన్న అదే రాష్ట్ర ప్రజలకు, జన సైనికులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. నిన్న మన జగన్మోహన్ రెడ్డి విజయవాడలో జరిగిన పర్యటన భాగంగా అతని మీద అనేది ఒక ప్రమాదం అనేది జరిగినట్టు పేపర్లో కానీ న్యూస్లో కానీ అదేవిధంగా లైవ్లో చూస్తూ ఉన్నాము. గత ఐదు సంవత్సరాలుగా ఇదే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, షర్మిల గారు కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ప్రచారం అనేది చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ మీద తప్పితే ఇదే జగన్మోహన్ రెడ్డి మీదే వాంటెడ్గా ఎందుకు జరుగుతుంది? గత ఐదు సంవత్సరాల ముందు కూడా వికాస్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కూడా ఇదే విధంగా కోడికత్తి డ్రామా అనేది ఒకటి స్టార్ట్ చేసినారు. ఈరోజు ఏమంటే రాయితో రాయితో దాడి చేసినారనేసి ఇంకో డ్రామా స్టార్ట్ చేసినారు. అంటే ప్రజలు మీరు ఏది చెప్తే అది వినేదానికి ప్రజలేమన్నా ఏమి తెలియని అమాయకుల్లాగా మీకు తెలుస్తూ ఉన్నారా? ఇటువంటి రాజకీయాలు ఎత్తుగడలు మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకుంటే దీన్ని తిప్పికొట్టేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దీనికి సమాధానం ఏంటంటే నెక్స్ట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ బీజేపీ మీద ఓటు వేసి గెలిపించి మీకు తిప్పి కొడతారనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇటువంటి చీప్ ట్రిక్స్ అనేది ప్లే ప్లాన్ చేయొద్దు. ఎందుకంటే ప్రజల్లో ఆల్రెడీ తిరుగుబాటు అనేది స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి సైడు మొగ్గు చూపుతున్నారు. మీరు ఇంక మీద చేయాల్సింది ఏంటంటే సిద్ధం సిద్ధం అనేసి ఇంతకుముందు బ్యానర్లు వేసుకున్నారు. మీరు సిద్ధంగా ఉండాల్సింది ఏంటంటే తట్టాబుట్టా సర్దుకొని ఏకంగా సంఖలో పెట్టుకొని ఇంటికి వెళ్ళేదానికి సిద్ధంగా ఉండండి.
అదేవిధంగా జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ నెక్స్ట్ ఎన్నికలకి చాలా సిద్ధంగా ఉన్నారు. ఓట్లేసి ప్రతి ఒక్కరు మేము మీరు ఇంకోటి కూడా అనుకోవచ్చు, జనసేన అందరూ కలిసి ఓట్లేస్తున్నారు, కుమ్మకూడి ఓటు వేయిస్తున్నారు అనేసి. అది తప్పు. జనాల్లో ఆల్రెడీ వ్యతిరేకత అనేది ఉంది, అది మీకే తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి కోడికత్తి డ్రామా, ఇటువంటి రాయి డ్రామాలు ఆడుతున్నారు. ఇంకనైనా మీరు ఇటువంటి వదిలేసి నిస్వార్థంగా ప్రజలకి సేవ చేయండి. ఇంక మీటైనా ఈసారి కాకపోతే నెక్స్ట్ టర్న్ అన్నా ఏదన్నా ఒక ఛాన్స్ ఉండొచ్చు, లేదంటే ఇదే మీకు లాస్ట్ ఎలక్షన్లు కూడా అయ్యేదానికి సిద్ధంగా ఉంటుంది. ఇదే మీకు లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారి ఆలోచించి చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జనసేన, జై హింద్.